అత్తిలి మండలం ఈడూరు అండి. మాకు ఈని దశలో వచ్చేటప్పటికి మాకు నీ నీళ్ళు లేవండి. మన సారవా మొత్తం సారవా పోయిందండి. సారవా డబ్బులు ఏమి లేవు, మొత్తం మునిగిపోయి ఇది అయిపోయామండి. ఇప్పుడు దాడవాకోము నీళ్ళు లేవండి. మా పరిస్థితి ఇలా ఉన్నదండి. ఆసుపత్రులు తప్ప ఏమీ లేదండి ఇక్కడ నీళ్ళు లేకపోతే. మాకు ఈని దశలో ఉన్నాయండి. మా పరిస్థితి ఇలా ఉన్నదండి. అది మీరు అర్థం చేసుకోండి అసలు. అదే అండి మాకు జరిగేది.
అర్థం చేసుకుని నీళ్ళు
చెప్పండి అధికారులు.
అర్థం చేసుకుని అధికారంగా మాకు నీళ్లు కావాలని కోరుకుంటున్నామండి మేము. అదండి.
నీళ్ళు నీళ్ళు ఇవ్వకపోతే ఆత్మహత్య మనం చేసుకునేది.
మాది అత్తిలి మండలం ఈడూరు గ్రామం అండి. గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారికి ఒక మనవి చేసుకుంటున్నాం. సార్వాకి మొత్తం పోనీయండి. మాకు రెండు సార్లు ఆకుమల్లేసుకున్న పరిస్థితి, రెండు సార్లు కూడా పోనీయండి.
ఆత్మ
ఇది మా ఇబ్బందులు. ఇప్పుడు మళ్ళీ దాళవా ఉడిచామండి, ఒక్క నీరు చుక్కలేదండి మాకు. మొత్తం చేలన్నీ నెలలు కొట్టేసినాయండి. మా బాధలు వినిపించుకుని గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు మా ఇల్లు వినిపించుకుని మాకు నీళ్లు అందజేయాలని మేము కోరుకుంటున్నామండి.
అసలు ఎలా ఆదుకోవాలి. ఆవదొడ్లో ఉన్న రైతులందరినీ అందించాలి. ఆవదొడ్లో ఉన్న రైతులందరికీ నీరు అందించాలి. ఆవదొడ్లో ప్రాంతం అంతా రైతులకి ఇవ్వాలి. ఈడూరు ప్రాంతం ఆవదొడ్డు ప్రాంత రైతులందరికీ నీరు, దాలవాకి సాగునీరు ఇవ్వాలి. దాలవాకి సాగునీరు. ఈడూరు గ్రామంలో ఆవదొడ్డు ప్రాంతంలో రైతులందరికీ సా సాగునీరు. ఈడూరు గ్రామంలో ఆవదొడ్డు ప్రాంతంలో వ్యవసాయ సాగు చేసుకునే వాళ్ళందరికీ సాగునీరు ఇవ్వాలి. కౌలు రైతులందరికీ సాగునీరు ఇవ్వాలి. రైతులందరికీ సాగునీరు ఇవ్వాలి. ఈడూరు గ్రామంలో ఆవదొడ్డు ప్రాంతంలో సాగునీరు సాగు సాగు సాగునీరు లేక ఎండిపోతున్న దుబ్బుల్ని నష్టపరిహారం ఇవ్వాలి. ఇవ్వాలి నష్టపరిహారం. ఆదుకోవాలి రైతుల్ని, అందించాలి సాగునీరుని, అందించాలి ఈడూరు గ్రామానికి సాగునీరుని, అందించాలి ఈడూరు ఈడూరు గ్రామ సా సాగునీరుని అందించాలి. ఈడూరు గ్రామ ప్రజలకి సాగునీరుని అందించాలి. ఈడూరు గ్రామ రైతులకి సాగునీరుని అందించాలి. ఈడూరు గ్రామ రైతులకి సాగునీరుని. జరికొట్టది
సరిపోతుంది,
ఆస్మామా
సరిపోతుంది.
కూడా వీడియో తీసేయి బాబు. ఎలా వచ్చింది?
అది అలాగే వెళ్తుందండి.
అప్పుడు మాట్లాడతాం కొంచెం దగ్గర.